పడుతులకు ప్రాణమైన గౌరీదేవి రావే చక్కటి తదియనోముల గౌరీదేవి పాటలు. పడుతులకు ప్రాణమైన గౌరీదేవి రావే తదియ నోములను మా కొసగిన జననివి నీవే. పడతులకు ప్రాణమైన గౌరీదేవి రావే తదియ నోములు మా కొసగిన జననివి నీవే. మాంగళ్యమే ప్రాణమైన పడతులమమ్మా బంగారు మేలిమి కలిగిన అరుణకాంతులతో మిలమిల మెరిసే మాతవు నీవమ్మా. వెన్నెల కన్నా చల్లని మంచి మనసున్న మాయమ్మ నీలవేణివి నీవమ్మా. వివిధ రకములైన పుష్పములను తెచ్చి ఇంపుగా సొంపుగా నిన్ను అలంకరించుకొందుమమ్మా. పసుపు గౌరమ్మనే ప్రాణముగా నిలిపితిమమ్మా మది నిండ నీ రూపమే నిలిపితిమమ్మా గౌరమ్మా. పడతులకు ప్రాణమైన గౌరమ్మ రావే తదియ నోములు మా కొసగిన జననివి నీవే. చిటికడైన పసుపునే కోరితిమమ్మా నుదుట కుంకమును నూరేండ్లు అడిగితిమమ్మా. చిటికెడైనా పసుపునే కోరితిమమ్మా నుదుట కుంకమునే నూరేండ్లు అడిగితిమమ్మా. పచ్చనైనా గాజులనే వరమీయవమ్మా పది కాలాల పాటు నిండు నూరేండ్లు ఐదవతనము సౌభాగ్యమునే కోరితిమమ్మా గౌరమ్మా. పడతులకు ప్రాణమైన గౌరీదేవి రావమ్మా తదియ నోములు మా కొసగిన జనని వినీవమ్మా. శివుని మేనులో సగభాగం పంచుకొని అర్ధనారీశ్వరివి అయ్యావమ్మా. శంభుని ప్రియరాణివి నీవేనమ్మా శాంకరీ శాంభవి నీవేనమ్మా. హరితాళిక వ్రతమును చేసే మంగళ గౌరీ తదియ నోములను మా కొసగిన చల్లని తల్లి జనని వినీవమ్మా.
పడతులకు ప్రాణమైన గౌరమ్మ రావే, తదియ నోములను మాకొసగిన జననివి నీవే. మగువల పాలిట మంగళదాయినివే, కాత్యాయిని దేవికి కర్పూరహారతి. శివ మనోహరీ దేవి శ్రీ శాంభవి దేవికి మంగళహారతి. మగువల మనసును తెలిసిన మాతృమూర్తికి కాత్యాయిని దేవికి కర్పూరహారతి. మగువల పాలిట మంగళదాయిని మంగళ గౌరికి మంగళహారతులు. నిలువు నిజ శోభలకు నిత్య మంగళహారతి. దేదీప్యముగా అరుణకాంతితో మిలమిల మెరిసే అరుణవర్ణము కలిగిన బంగారు నా తల్లి శ్రీ పార్వతీదేవికి దివ్య మంగళహారతి. పడుతులకు ప్రాణమైన గౌరమ్మ రావే, తదియ నోములను మాకొసగిన జననివి నీవే. చల్లని మాయమ్మ రావమ్మ, నోములు నోచుకొంటిమి గైకొనవమ్మ. అందుకోవే మా పూజలందుకొని మమ్ము పాలించగా రావమ్మ. గౌరమ్మ రావమ్మ మా ఇంటికి, అందుకోవే మంగళహారతులు, అందుకోవే మంగళహారతులు. రావమ్మ గౌరమ్మ, రావమ్మ గౌరమ్మ.